Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ సిక్స్టీన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఛ, అనవసరంగా పడుకునే ముందు తనని తలుచుకున్నాను, అందుకే ఇలా కలలోకి కూడా వచ్చింది అనుకుంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని కొన్ని నీళ్లు తాగి మళ్ళీ పడుకుంటాడు. ఆ తరువాత మార్నింగ్ అలారం మోగే వరకు కూడా నిద్రలేవడు విహాన్. అలారం సౌండ్కి లేచిన విహాన్ అలారం ఆఫ్ చేసి పక్కన పెట్టేసి వాష్రూమ్లోకి వెళ్ళి మొహం కడుక్కుని పై ఫ్లోర్లో ఉన్న జిమ్ రూమ్కి వెళ్తాడు. విహాన్ కోసం అని ఇల్లు కట్టించేటప్పుడే జిమ్ రూమ్ని కూడా స్పెషల్గా అరేంజ్ చేయించుకుంటాడు. లండన్లో ఉండే వీడియో కాల్స్ ద్వారా తన బెడ్రూమ్, జిమ్ రూమ్ ఇలా కొన్ని తనకి కావాల్సినవి తనకి నచ్చినట్టుగా డిజైన్ చేయించుకున్నాడు. జిమ్ రూమ్లో ఒక గంట వర్కౌట్స్ చేశాక బాడీకి పట్టిన చెమటని నాప్కిన్తో తుడుచుకుంటూ లిఫ్ట్లో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేసరికి జానకి గారు ప్రోటీన్ షేక్తో రెడీగా ఉంటారు. ఆమెను ఆమె చేతిలో ఉన్న ప్రోటీన్ షేక్ బాటిల్ని చూశాక గుడ్ మార్నింగ్ మామ్ అని నవ్వుతూ విష్ చేసి, నీకెందుకు మామ్ ఈ పనులు అన్నీ, నేనే వచ్చి తాగేవాడిని కదా, లేదంటే పనివాళ్ళు అంతమంది ఉన్నారు, ఎవరో ఒకరితో పంపిస్తే పోయేది కదా అంటాడు ఆమె చేతిలో నుండి ప్రోటీన్ షేక్ తీసుకుంటూ. గుడ్ మార్నింగ్ బంగారం అని నవ్వుతూ చెప్పి, ఇన్నేళ్ళు ఎలానో దూరంగా ఉండి నీకోసం ఏమీ చేయలేకపోయాను, కనీసం ఇప్పుడు అయినా నీ పనులు స్వయంగా నా చేతులతో చేయనివ్వు నాన్నా, అదే నాకు సంతృప్తి. నీ పనులు చేయడం నాకేమీ శ్రమ కాదులే, నువ్వు తాగేసి ఫ్రెష్ అయ్యేసిరా, నేను ఈలోపు టిఫిన్ రెడీ చేసేస్తాను అంటూ కిందకి వెళ్ళిపోతుంది. Mom's very sweet hearted, I love you mom అనుకుంటూ ఆ ప్రోటీన్ షేక్ తాగేసి తన రూమ్కి వెళ్తాడు బాత్ చేయడం కోసం. జానకి గారు పూజ పూర్తి చేసేసి కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేస్తుంటారు. రఘురామ్, విహాన్ ఇద్దరూ రెడీ అయ్యి ఫాస్ట్గా తినేసి కలిసే ఆఫీస్కి కారులో వెళ్తుంటారు. కారులో ఇద్దరూ వెళ్తున్న సమయంలో, డాడ్, నేను మిమ్మల్ని మొన్న ఒక క్వశ్చన్ అడిగాను, బట్ మీరు ఆ రోజు బిజీగా ఉండి సరిగ్గా ఆన్సర్ ఇవ్వలేదు. ఇప్పుడు చెప్పండి, మీరు ఎందుకు నన్ను సీఈఓగా అనౌన్స్ చేస్తాను అని చెప్పి సడన్గా చైర్మన్గా చేశారు, ఎనీ రీజన్ అని అడిగాడు విహాన్. సడన్గా విహాన్ అడిగిన క్వశ్చన్కి రఘురామ్ గారు చిన్నగా నవ్వుతూ, నథింగ్ my son, పెద్దగా కారణం అంటూ ఏమీ లేదు. నీకు బిజినెస్ చేయడం మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది అని నీ మాటల్లో నాకు అర్థమైంది. ఎట్ the same time నాకు కూడా కాస్త రిలాక్స్ అవ్వాలి అనిపించింది.
చాలా ఇయర్స్ నుంచి నేను ఈ బిజినెస్ ఫీల్డ్లో చాలా బిజీ బిజీ అయిపోయి కాస్త కూడా రెస్ట్ లేకుండా పోయిన ఫీలింగ్ కలిగింది. ఇప్పుడు ఎలానో నిన్ను సీఈఓ చేయాలి అనుకున్నాను కదా, అదేదో ఏకంగా చైర్మన్ చేసేస్తే కంపెనీ బాధ్యతలు అన్నీ నీకు అప్పగించేసినట్టుగా ఉంటుంది. అలా పెద్ద రెస్పాన్సిబిలిటీని నీకు ఇచ్చేస్తే నేను కాస్త ఫ్రీ అయిపోతాను కదా, అప్పుడు నాకు కూడా కాస్త రెస్ట్ దొరుకుతుంది. నీవు బిజినెస్ ఫీల్డ్లో దూసుకు వెళ్తావు అని నాకు నమ్మకం ఉంది. నీలో చాలా టాలెంట్ ఉంది అని నేను గుర్తించాను. అందుకే సీఈఓగా ఎందుకు చైర్మన్ చేసేస్తే ఓ పనైపోతుంది అని సడన్గా ఆ డెసిషన్ తీసుకున్నాను. నిన్ను చైర్మన్ చేసేశాను అని సింపుల్ చెప్తారు. తన డాడ్ చెప్పిన సమాధానం కన్విన్సింగ్గా ఉండడంతో ఇంకెలాంటి క్వశ్చన్ వేయడు విహాను. మీ అందరికీ కూడా రఘురామ్ గారు సడన్గా విహాన్ని సీఈఓ కాకుండా చైర్మన్గా ఎందుకు చేశారో ఇప్పుడు క్లియర్ అయిందనుకుంటా. అలా రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. విహాన్ దినచర్య రోజు అంతే. మార్నింగ్ ఒకే టైంకి లేవడం, ఒక గంట జిమ్, ఆఫ్టర్ బాత్, టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళడం, ఈవినింగ్ ఇంటికి రావడం, కాసేపు జానకి గారితో టైం స్పెండ్ చేసి తినేసి పడుకోవడం. విహాన్ వచ్చిన కొద్ది రోజుల్లోనే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టేసి పూర్తి చేయాల్సిన ప్రాజెక్ట్స్ అన్నీ టైం కంటే ముందే కంప్లీట్ చేసేసి అవతల వాళ్ళకి సబ్మిట్ చేసేశాడు. విహాన్ టాలెంట్ చూసి రఘురామ్ గారు మురిసిపోగా ఆఫీస్ స్టాఫ్ మా సార్ రఘురామ్ సార్ని మించిపోయారు. ఎంతైనా ఆ తండ్రి కొడుకు కదా, తండ్రిని మించిన తనయుడు అంటే ఇదే కాబోలు. రఘురామ్ సార్ ఏ వర్క్ హాలిక్ అనుకుంటే విహాన్ సార్ ఆయనకి మించి ఉన్నాడు. ఎంతైనా ఫారిన్లో చదువుకుని వచ్చారు కదా, ఈ మాత్రం టాలెంట్ లేకుంటే ఎలా అనుకుంటారు. స్టాఫ్లో చాలామంది అమ్మాయిలు విహాన్ అందానికి టాలెంట్కి పడిపోయి విహాన్కి సైట్ కొడుతూ ఉంటారు. విహాన్ అందం చూసి అమ్మాయిలు, అతని మీద చూపిస్తున్న ఇంట్రెస్ట్ చూసి అబ్బాయిలు విహాన్ అందానికి కుళ్ళుకుంటారు. ఏం తిని పెంచుతారా బాబు వీళ్ళు ఇంత అందాన్ని? ఆఫీస్లో బాస్ ఇంత హ్యాండ్సమ్గా ఉంటే చాలా కష్టమబ్బా. అక్కడ కాలేజ్లోనే అబ్బాయిలకి పోటీ వస్తున్నారు అనుకుంటుంటే ఇక్కడ ఆఫీస్లో కూడా ఇంత హ్యాండ్సమ్ బాస్లు వచ్చి మాలాంటి వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. విహాన్ సార్ రాకముందు కనీసం ఒకరు ఇద్దరు అన్నా దేకుతున్నారు. But once Vihaan sir entry ఇచ్చాక ఒక్కరు కూడా దేకట్లేదు. మాలాంటి యావరేజ్ అబ్బాయిలకి ఇలాంటి కష్టాలు ఇంకెన్నాళ్ళో అని వాళ్ళల్లో వాళ్ళు గొనుక్కుంటూ ఉంటారు.
విహాన్ వర్క్లో బిజీ అయిపోగా అటుపక్క జానకి గారి ప్రోద్బలంతో రఘురాం గారు తన బిజినెస్ అండ్ పొలిటికల్ సర్కిల్లో తన స్టేటస్కి తగ్గ సంబంధాలు అన్నీ కలెక్ట్ చేసే పనిలో ఉన్నారు. తమ స్థాయికి తగ్గ వాళ్ళు, విహాన్కి జోడీకి ఓకే అనుకున్న సంబంధాలు అన్నీ గ్యాదర్ చేసి వాళ్ళ ఫొటోస్, డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని పెట్టుకుంటుంటారు. మరోపక్క సత్యం గారు కూడా తమ చుట్టుపక్కల ఊర్లల్లో తెలిసిన వాళ్ళ ద్వారా హారిక కోసం సంబంధాల వేట మొదలుపెట్టారు. ఒకటి రెండు సంబంధాలని సెలెక్ట్ చేసుకుని లైన్లో పెట్టి ఉన్నారు. వాటికంటే మంచి సంబంధం ఏమైనా దొరుకుతుందేమో చూద్దాం అన్నట్టుగా ఆప్షన్లో పెట్టి మంచి మనసున్న అబ్బాయి కోసం వెతుకులాట చేస్తుంటారు. హారిక మాత్రం పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోవాలి అని దిగులు పడుతూ ఉంటుంది. ఆ సమయంలో సత్యం గారికి దూరపు బంధువు ఒక ఆయన మంచి అబ్బాయి, మంచి కుటుంబం, మన హారికాకి తగ్గ ఈడు జోడు అంటూ అబ్బాయి ఫొటోస్ని తెచ్చి చూపించారు సత్యం సరళ గారికి. అబ్బాయి ఫొటోస్ని చూసిన వాళ్ళిద్దరికీ చూడడానికి అబ్బాయి బాగానే అనిపించడంతో అబ్బాయి మాకు నచ్చాడు సరే, మరి ఆ అబ్బాయికి మన అమ్మాయి కూడా నచ్చాలి, ఇంకా మన హారికాకి కూడా ఆ అబ్బాయి నచ్చాలి కదా అంటారు. మీకు నచ్చితే మన అమ్మాయికి కూడా నచ్చుతాడు, కానీ ఇంకా అబ్బాయి వాళ్ళకి అమ్మాయి నచ్చుతుందో లేదో వాళ్ళు వచ్చి మన అమ్మాయిని చూసుకుంటే కదా తెలిసేది. మీరు ఊ అంటే నేను మంచి రోజు చూసుకుని అబ్బాయి వాళ్ళని పెళ్లి చూపులకి తీసుకుని వస్తాను, ఏమంటారు అని అడిగాడు ఆ బంధువు. ఆ అబ్బాయికి వంకలు పెట్టడానికి ఏమీ కనిపించకపోవడంతో అలాగే మీరు చెప్పినట్టే కానివ్వండి, చేసుకోబోయే అమ్మాయికి అబ్బాయికి ఒకరికి ఒకరు నచ్చితే మనకి అంతకంటే ఇంకేం కావాలి అంటారు సరళ సత్యం గార్లు. సరే మరి నేను మంచి రోజు చూసి పెళ్లి చూపులు ఎప్పుడు అన్నది ఫోన్ చేస్తాను అని చెప్పి ఆ సదరు బంధువు వెళ్ళిపోతాడు. రఘురాం గారు మ్యాచెస్ చూడడం ఆపట్లేదు. ఏమీ తెలియని విహాన్ మాత్రం ఆఫీస్ వర్క్లో లీనమైపోయాడు. అలా ఒక నాలుగు నెలలు గడిచిపోయాయి. ఈ నాలుగు నెలల్లో విహాన్ తన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాడు. తనకంటూ బిజినెస్ సర్కిల్లో గుడ్ నేమ్ తెచ్చుకున్నాడు. తను డీల్ చేసిన అన్ని ప్రాజెక్ట్స్ సూపర్ సక్సెస్ అయ్యాయి. తమ కంపెనీకి లెక్కలేనన్ని ప్రాజెక్ట్స్ వచ్చాయి. ఆ ప్రాజెక్ట్స్ కంపెనీ కంప్లీట్ చేయడంలో హార్డ్ వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్కి శాలరీ పెంచేశాడు. వాళ్ళకంటూ హెల్త్ ఇన్సూరెన్స్, ఆఫీస్కి రావడానికి పోవడానికి క్యాబ్స్ ఇలా కొన్ని ప్రొవైడ్ చేశాడు. స్టాఫ్ కోసం అంతలా ఆలోచించిన విహాన్ అంటే స్టాఫ్కి మరింత ప్రేమ, గౌరవం ఎక్కువ అయ్యాయి. దాంతో అందరూ ఎంతో హుషారుగా వర్క్ చేయడంలో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. విహాన్ వచ్చిన తరువాత అతను ఏ టెండర్ వేసినా అది వాళ్ళ కంపెనీకి రావాల్సిందే. సో కొద్ది రోజుల్లోనే విహాన్ పేరు మారుమోగిపోయింది.
ఒకరోజు సాయంత్రం పశువుల పాకలో ఉన్న సత్యం గారికి ఫోన్ వస్తుంది. ఆ కాల్ సారాంశం ఏంటంటే, ఇంకో రెండు రోజుల్లో అనగా బుధవారం మంచి రోజు, అబ్బాయిని అతని కుటుంబాన్ని తీసుకుని పెళ్లి చూపులకి వస్తున్నాం, మీరు ఆ ఏర్పాట్లలో ఉండండి అని. ఆ మాటలు విన్న సత్యం గారు చిన్న నవ్వుతో అలాగే నేను ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేశాక పాలు పిండుతున్న సరళగారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తారు. ఓ అవునా, అన్నయ్య గారు బుధవారం తీసుకొస్తున్నారా, మంచిది. మీరు రేపు పట్నం వెళ్ళి స్వీట్స్, హాట్స్, కూల్ డ్రింక్స్ అవి తీసుకుని రండి. అసలే మన ఊర్లో ఒకటి దొరికితే మరొకటి దొరకదు. తీరా వాళ్ళు వచ్చాక ఏమీ పెట్టకపోతే ఏం బాగుంటుంది అని చెప్తారు. సరే నేను రేపు వెళ్ళి నువ్వు చెప్పినవి అన్నీ తీసుకొస్తానులే అంటారు సత్యం గారు. అప్పుడే అటుగా వచ్చి వాళ్ళ మాటలు విన్న హారిక, ఏంటి ఎల్లుండి నాకు పెళ్లి చూపులా, అమ్మో సంబంధాలు చూస్తున్నారు అంటే ఇప్పుడప్పుడే ఏమీ కాదులే అనుకున్నాను, అప్పుడే సంబంధం చూసేసి పెళ్లి చూపులకి కూడా ఏర్పాటు చేసేశారా, అంటే నాకు వెంటనే పెళ్లి చేసి పంపించేస్తారా, నేను అప్పుడే అమ్మా నాన్నని వదిలి వెళ్ళిపోవాలా అని బాధగా అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. సరళగారు చెప్పినట్టే మరుసటి రోజు పట్నం వెళ్ళి కావాల్సినవి అన్నీ కొనుక్కుని వస్తారు సత్యం గారు. బుధవారం రానే వచ్చింది. సరళగారు రోజు కంటే ముందే తెల్లారి మూడు గంటలకే లేచి ఇల్లంతా శుభ్రంగా దులిపి కడిగి ముగ్గులు పెట్టేసి గుమ్మం అవి కాస్త పూలతో చక్కగా అలంకరించింది. ఉన్న చిన్న ఇంటినే అందులో ఉన్న కొన్ని వస్తువులనే అందంగా నీట్గా సర్దింది. తరువాత ఇంట్లో పనులు అన్నీ పూర్తి చేసి హారికాని రెడీ చేయడానికి వెళ్తుంది. హారికాకి పెళ్లి చూపులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. పెళ్లి చూపుల్లో ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.